ఒక తీరు తెన్ను లేకుండా, ఒక క్లియర్గా దారి లేకుండా అడ్డదిడ్డంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించారు అనేది ముమ్మాటికి నిజం. అండ్ ఆంధ్రప్రదేశ్ని విభజించిన తర్వాత విభజన సమస్యలు ఏవైతే ఉంటాయో అండ్ విభజన చట్టం ప్రకారమైన ఏపీకి రావాల్సినవి ఏవైతే ఉంటాయో అవి కేంద్రం నుంచి పెండింగ్లోనే ఉన్నాయి. పక్కన తెలంగాణ నుంచి అయితే వాళ్ళు ఎంత మొండికేస్తున్నా కూడా దాని నుంచి ఆంధ్రప్రదేశ్కు హక్కుగా రావాల్సినవి కూడా తీసుకొని వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఆ పరిస్థితి లేకుండా పోయింది. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. కేంద్రం నుంచి సాధించే అవకాశం ఇచ్చినప్పుడు సాధించే పరిస్థితి లేదు. ఏమనంటే మాకు అక్కడ వాళ్ళకు పూర్తి మెజారిటీ ఉంది, మా అవసరం లేదు, మేము గట్టిగా అడగలేము అన్నారు. సరే, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. బీజేపీకి వన్ సైడ్ మెజారిటీ వచ్చింది. అప్పుడు ఈయన ఢిల్లీకి పోయినప్పుడల్లా అడుగుతూ వచ్చారు. ఏవి పెద్దగా పురోగతి అప్పటికైనా సాధించింది ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏపీకి ముఖ్యమంత్రి అయ్యారు. కేంద్రంలో కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ, అత్యంత కీలకం, వీళ్ళ మద్దతుతోని గవర్నమెంట్ నడుస్తుంది. పక్కన తెలంగాణలో ఒక మంచి అండర్స్టాండింగ్, మంచి యాక్సెస్ ఉండే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి ఇంతకు మించిన మంచి టైం రాదు. ఆంధ్రప్రదేశ్కు రావాల్సినవి ఏదో గొప్పగా వాళ్ళు ఏదో త్యాగం చేసి ఇవ్వాల్సినవి కాదు, ఆంధ్రప్రదేశ్కి హక్కుగా రావాల్సినవి. ఇప్పుడు 9, 10 షెడ్యూల్లో దాదాపు 95 ఆస్తులు ఉన్నాయి. ఇందులో 50, 55 మీద ఒక ఇద్దరికి ఒక అంగీకారం కుదిరింది. మరి ఆస్తులకు సంబంధించి ఆ డబ్బులు, ఆస్తులు పంపకాలు చేయాలంటే మిగిలిన 95 అయిపోయిన తర్వాత చేస్తామని తెలంగాణ వాళ్ళు అంటూ ఉన్నారు. ఇదేంటి? అటువంటి పరిష్కరించుకోవాలి, అటువంటి పరిష్కరించుకోవాలి. విద్యుత్ బకాయిలు 7,200 కోట్లు తెలంగాణ ఏపీకి ఇవ్వాలి. కేంద్రం కానీ ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పింది, ఇవ్వండి అని ఆదేశాలు ఇచ్చింది. తెలంగాణ ఒకవైపు మరోవైపు కోర్టుకు పోయింది, అక్కడేం ఉపశమనం దక్కలే వాళ్ళకు. తీరా లాస్ట్కి వస్తే లేదు మాకే 26,000 కోట్లు ఏపీ ఇవ్వాలి అని చెప్పి ఈ విధమైనటువంటి వాదన ముందుకు తీసుకొని వస్తూ ఉన్నారు. చాలా ఇటువంటివి. హైదరాబాద్లో కొన్ని భవనాలు కావాలని ఏపీ, లేదు అవసరమైతే స్థలం ఇస్తాం కట్టుకోండి అని తెలంగాణ. ఇట్లాంటి ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి. అంటే హైదరాబాద్ అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాజధానిగా ఉన్నప్పుడు ఎన్నో ఎస్టాబ్లిష్మెంట్ జరిగాయి. వాటిలో షేరింగ్స్ ఇవ్వమని, ఇవ్వాలని రూల్ ఉన్నా కూడా ఇవ్వమంటున్నారు. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే కదా హైదరాబాద్లో దిల్ అనే సంస్థ ఏర్పాటైంది.
Deccan infrastructure and lands of holdings అనే ఒక సంస్థ, దానికి హైదరాబాద్లో చుట్టుపక్కల 4000 ఎకరాల పైన ఉందట. అందులో వాటా కావాలి కదా, అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే కదా అది ఏర్పడింది. సో మాకు కావాలి 4000 ఎకరాల వాటాని ఏపీ ఒక గజంగానే ఇవ్వము, ఒక సెంటుగానే ఇవ్వమని చెప్పి తెలంగాణ. ఇట్లాంటివి చాలానే. సో అటు కేంద్రం చెబుతున్నా తెలంగాణ వినే పరిస్థితి లేకుండా పోయింది. అండ్ కేంద్రము చాలా విషయాలు ముందుకు రావట్లే, ఒకటి రెండు విషయాలు చెప్పినా తెలంగాణ వినట్లే. మరి ఇంకా పరిష్కారం ఎట్లా? ఆ పరిష్కారం ఎట్లా? పార్లమెంటు వేదికగానే మళ్ళీ పరిష్కారం దొరకాలేము. కేంద్రము ముందుకు రావాలి, తెలంగాణ రాష్ట్రం ముందుకు రావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకోవాలి, గట్టిగా ఏమంటారు వాదనలు వినిపించాలి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే హైదరాబాద్కి వచ్చి తెలంగాణ ముఖ్యమంత్రితోటి ఇద్దరు సమావేశమయ్యారు, అధికారులు సమావేశమయ్యారు. విభజన సమస్యల పరిష్కారానికి అని చెప్పి అధికారులతో కమిటీ వేశారు. ఆ కమిటీ మొన్న మంగళగిరిలో సమావేశమైంది. ఏం తేల్చారు ఏంటి? ఇప్పుడు చొరవ తీసుకొని ఇప్పుడు ఏపీకి రావాల్సిన సాధించలేకపోతే ఇంత మంచి రైట్ టైం మళ్ళీ రాదు. మరి చంద్రబాబు సార్ ఎంతవరకు సాధించుకొని వస్తారో తెలియదు.